హలో అండి, నా పేరు అంబటి శ్రీనివాసరావు. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నాకు విద్యాబుద్ధులు నేర్పి ఇట్లా మీ ఎదురుగా మాట్లాడేటట్టు తయారు చేసిన మా గురువులకు, అట్లానే ఈ ఆడియో వింటున్న మీకు అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు మనము ఆత్మవిశ్వాసంతో మనము ఏదైనా ఎలా సాధించవచ్చు అని ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందామండి. ఒక అతనికండి క్యాన్సర్ వ్యాధి సోకుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను క్యాన్సర్ 4వ స్టేజీలో ఉందని, దాదాపు ఎక్కువ కాలం బతకడని తెలిసింది. అయితే ఆయన క్యాన్సర్ వచ్చిన ఆయన ఈ మధ్య ఒక పేపర్లో చూడటం జరిగింది. క్యాన్సర్కి ఏదో కొత్త మందు కనిపెట్టారు, అది టెస్టింగ్లో ఉంది, అది బాగా పనిచేస్తుందని చెప్పేసి విన్నాడు. విని వెంటనే డాక్టర్ వద్దకు వెళ్ళి, డాక్టర్ గారు ఆ మందు ఎంతైనా పర్లేదు, ఆ మందు తెప్పించండి, నాకు వేయండి అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. సరేనండి, టెస్టింగ్లో ఉంది కదా, నేను తెప్పిస్తానులే, ఒక వారం తర్వాత రమ్మని చెప్పేసి చెప్తాడు డాక్టర్ గారు. సరేనని చెప్పి వారం తర్వాత వెళ్తాడు. వారం తర్వాత ఆ డాక్టర్ గారు వాస్తవంగా అయితే మందు ఇంకా రిలీజ్ కాలేదు. డాక్టర్ గారు చెప్తాడు, ఏమండి తెప్పించాను మందు అని ఒక ఉప్పు నీరు ఒక ఇంజక్షన్లో నింపేసి ఇంజక్షన్ చేసి, ఏమండి ఆ మందు ఇచ్చాను మీకు, మీకు నయమైపోతుందని చెప్పేసి పంపించేస్తాడు. మీకు తగ్గిపోతుంది, మళ్ళీ టెస్ట్ చేద్దాం ఒక నెల తర్వాత రమ్మని చెప్పేసి పంపిస్తాడు. నెల తర్వాత మళ్ళీ టెస్ట్కి వస్తాడు. ఆయన అంతా ఇంటి దగ్గర కూడా అంతా బాగానే ఉంటుంది, ఆయన అంతా మామూలు మనిషికి వచ్చేసాడు, ఆయన హెల్త్ కండిషన్ అంతా బాగుందని నాకు అర్థమవుతుంది. ఆయన టెస్ట్ చేసుకుందామని డాక్టర్ గారి దగ్గరికి వస్తాడండి. డాక్టర్ గారు ఆశ్చర్యపోతాడు. ఏంటంటే నిజంగానే ఆయనలో ఉన్న క్యాన్సర్ లక్షణాలు తగ్గిపోయాయి, ఆయన మామూలు మనిషి అయిపోయాడు. ఆశ్చర్యపోయాడు. కాబట్టి ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే, వాస్తవంగా అది ఏమైనా మందా, ఓన్లీ ఉప్పు నీరు ఇంజక్షన్ ఇచ్చాడు. కాకపోతే ఆయనకి ఏంది, నీకు మందు ఇచ్చాను తగ్గిపోతాను. కాబట్టి ఇక్కడ ఆయనకు తగ్గించింది, రోగం తగ్గించింది ఇంజక్షన్ కాదండి, ఆయన ఆత్మవిశ్వాసమే ఆయనకు ఆ రోగం తగ్గించేటట్టు చేసిందండి. సరేనండి, మీకు తగ్గిపోయింది, ఏం ఇబ్బంది లేదు అని చెప్పేసి పంపిస్తాడు. పంపించిన తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత ఏమవుద్దంటే, మరలా పేపర్లో క్యాన్సర్ మందు టెస్ట్లో అంత సత్ఫలితం రాలేదని చెప్పేసి చూస్తాడు. చూసిన తర్వాత సత్ఫలితం రాలేదంటున్నాడు ఏందని చెప్పేసి నాకు కూడా తేడా వచ్చిందని చెప్పి మళ్ళీ 4-5 రోజుల తర్వాత మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వస్తాడు. డాక్టర్ గారి దగ్గర, సార్ సార్ అంటే ఇటు ఏదో పేపర్లో ఇట్లా వచ్చిందండి, ఏమో నాకు కూడా తేడా కనపడుతుందని చెప్పేసి అంటే టెస్ట్ చేస్తే నిజంగానే ఆయనలో మళ్ళీ రోగ లక్షణాలు బయటపడ్డాయి.
ఏం లేదండి, అది కరెక్ట్ కాదు, వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ఏదో ఒకటే ఇచ్చారు, నేను అందుకే మీకు ఎక్కువ డోస్ ఇచ్చానండి, మీకు తగ్గిపోతే ఏం ఇబ్బంది లేదని చెప్పేసి ఏంటంటే, మీకు తగ్గిపోతే ఏం లేదు, మీకు నేను డబల్ డోస్ ఇచ్చానండి, అందుకనే మీకు డబల్ మీకు తగ్గిపోద్దని చెప్పేసి డాక్టర్ గారు చెప్పి పంపిస్తే వెళ్ళిపోతాడు, మీకు కావాలంటే పోయి తగ్గిపోతే చూడండి, మళ్ళీ ఏ ఇబ్బంది ఉండదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటే నిజంగానే వారం తర్వాత మళ్ళీ కావాలంటే చెక్ చేద్దాం రమ్మని చెప్పేసి పంపిస్తాడు. వారం తర్వాత వస్తే విచిత్రంగా మళ్ళీ తగ్గిపోయింది, ఏం క్యాన్సర్ లక్షణాలు పూర్తి తగ్గిపోయింది. ఇంకేం లేదండి, మీరు వెళ్ళిపోండి, మీరు ఏం ఆలోచించుకోకండి, మీకు అంతా తగ్గిపోయిందని చెప్పేసి ధైర్యం చెప్పి పంపిస్తాడు. ఆయన కూడా చాలా హుషారుగా వెళ్ళిపోతాడు. అయితే ఈలోపు మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత అంతా బాగానే ఉంది, అంతా నార్మల్గానే ఉన్నాడు మనిషి. నెల రోజుల తర్వాత మళ్ళీ పేపర్లో వస్తాడు. ఈసారి ఏమవుతుందంటే ఆ క్యాన్సర్ మందు యొక్క ఫలితాలు పూర్తిగా విఫలమైనాయని చెప్పేసి వింటాడు. అది విన్న తర్వాత ఆ రోజే ఆ నైట్ ఆయనకి హార్ట్ స్ట్రోక్తో ఆయన చనిపోవడం జరుగుతుందండి. కాబట్టి ఈ మూడు సంఘటనలు, ఆయన జరిగిన మూడు సంఘటనలు మనకు తెలిసిందంతా అంటే, కాబట్టి రోగమైనా ఏదైనా మనం అనుకుంటే రోగం అండి. అందుకని అనుకుంటాం కదా, సగం రోగాలు కూడా, సగం కాదు 90% రోగాలు కూడా సైకోసోమాటిక్ అండి. మనం అనుకోవటం వల్ల వచ్చే రోగాలు తప్ప వాస్తవంగా రోగాలు లేవండి. మనకి ఎంత కూడా సెల్ఫ్ మెకానిజం, మన బాడీ మనల్ని అదే రిపేర్ చేసుకుంటుందండి. కాబట్టి మీరు ధైర్యంతో ఉంటే, మనస్థైర్యం, ఆత్మస్థైర్యంతో ఉంటే మీరు ఏదైనా సాధిస్తుంటే మీ రోగాలను చేయించవచ్చు, ఏదైనా చేయించవచ్చు. ఇప్పుడు మనం ఈ ఉదాహరణ చూసాం కదా, ఆయన 2 సార్లు రోగం తగ్గిపోయింది, ఎందుకంటే ఆయనకి తగ్గిపోయిందని నమ్మకం పెట్టుకున్నాడు. మూడోసారి ఏంది, ఆ పేపర్ రాదులే, ఆ మందు ఫెయిల్ అయింది అనగానే తగ్గదని చెప్పేసి ఆయన ఆత్మస్థైర్యం కోల్పోయి చనిపోయాడు. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఎంతో ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళండి. తద్వారా రోగాలనే జయించినప్పుడు ఇక మామూలు విషయాలు ఎన్నో విజయాలు సాధించవచ్చు. దానికి కొన్ని 2-3 ఉదాహరణలు చెప్పుకొని ఈ ఆడియోని ముగించేద్దామండి. దానికి ఉదాహరణలు ఏంటంటేనండి, ఒక మనిషిలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం ఒక ఛాయివాలా అయినటువంటి నరేంద్ర మోడీ గారిని భారత ప్రధానమంత్రి చేసిందండి. అట్లానే ఒక మనిషిలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం ఒక అబ్దుల్ కలాంని, పేపర్ బాయ్గా ఉన్న అబ్దుల్ కలాంని ఒక భారత రాష్ట్రపతి చేసింది, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చేసింది, భారతరత్న చేసిందండి. అట్లానే ఒక ఈ మనిషిలో ఉన్నట్టు ఆత్మస్థైర్యం ఒక ధీరుభాయ్ అంబానీ పెట్రోల్ బంకులో పనిచేసే ధీరుభాయ్ అంబానీ 1,00,000 కోట్ల అధిపతి చేసిందండి. అట్లానే ఒక మనిషికి ఉన్నటువంటి ఒక సాధారణ కానిస్టేబుల్ కొడుకుగా పుట్టినటువంటి చిరంజీవిని ఒక ఆయన ఆత్మస్థైర్యం ఒక మెగాస్టార్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, కేంద్ర మంత్రి చేసింది. అట్లానే ఒక సామాన్య కానిస్టేబుల్ కొడుకైన పవన్ కళ్యాణ్ ఆత్మవిశ్వాసం ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసింది, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేసింది. అట్లానే ఒక వ్యక్తి ఆత్మస్థైర్యం అబ్రహాం లింకన్ని, ఒక దళిత జాతిలో పుట్టిన అబ్రహాం లింకన్ని అమెరికా లాంటి పెద్ద దేశం, సంపన్న దేశమైనటువంటి అమెరికా దేశానికి రాష్ట్రపతి అంటే ప్రెసిడెంట్ అయ్యాడండి. కాబట్టి మిత్రులారా, మీరు ఎప్పుడు కూడా ఎటువంటి విషయంలో ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. కాబట్టి మన ఆత్మస్థైర్యం మనకు శ్రీరామ రక్ష. మీరు ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని తద్వారా మీరు విజయం సాధించి మీరు డెవలప్ అయ్యి మన రాష్ట్రాన్ని, దేశాన్ని డెవలప్ చేయాలని కోరుకుంటూ జై హింద్.